హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అనేది ఏకాదశి రోజు వీడియో అండి. మొత్తం ఫుల్ బ్లాగ్ అనేది ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మార్నింగ్ మార్నింగ్ అనే స్నానం చేసి ఇంకా వాటర్లో దీపాలు అనేవి విడిచిపెట్టేవాళ్ళు శివాలయంకి వెళ్ళేసి దీపారాధన చేసేసి అన్ని చేసి వస్తారు. కార్తీకం చేసేవాళ్ళు లేదు అనుకుంటే ఇంట్లోనే పూజ అనుకుని చేసుకొని ఏకాదశి అనేది చేసేవాళ్ళు ముందు విష్ణు గుడికి అనేది వెళ్తారు. లేదు అనుకుంటే అక్కడ ఏ టెంపుల్ ఉన్నా వెళ్తారు. మేమైతే ఇక్కడ మా కాశీబుగ్గలో చిన్న తిరుపతి ఉంది కదా, చిన్న తిరుపతికి అనేది వెళ్ళడానికి మా పిల్లలతో అయితే మొత్తం రెడీ అయితే అవుతున్నాము. వాళ్ళకి రెడీ చేసి మేము ఆటోకి అయితే, అంటే మా ఓన్ ఆటో కాబట్టి మేము వెళ్ళిపోతున్నాము. మీలోన ఎంతమంది అనేది కార్తీకం చేస్తున్నారు, ఎలా చేస్తారు ఏంటి అనేది మీరైతే కామెంట్లో తెలిపేయండి. అంటే ఏకాదశి చేసినా చేయకపోయినా టెంపుల్స్కి అనేది ఈరోజు వెళ్తారు. ఇంకా ఉపవాసం అనేది ఉండాలి. నేను నార్మల్గా అయితే ఉపవాసం ఉండేసి దీపారాధన అనేది కట్టొత్తు అంటారు కదా, 365 ఒత్తులు అనేవి అన్ని శివాలయంలోన రామాలయంలోన వెలిగిస్తాం అనుకున్నాము. కానీ ఆ రోజు జరిగేదైతే తలుసుకుంటుంటే భయమేస్తుంది. దాని ద్వారా అయితే అక్కడికి వెళ్ళేసి వస్తాడికైతే ఉపవాసం అనేది నన్ను ఉండకూడదు అన్నారు. అంటే నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి కొంచెం ఉండకూడదు, భోజనం చేసి అనుకుని అయితే అన్నారు. అలానైతే మేము భోజనం చేస్తాము. ఇక్కడైతే మా పెద్ద పాప అయితే అస్సలు హ్యాండ్ బ్యాగ్ అనేది అసలు విడిచిపెట్టడం లేదండి. ఇంకా కార్తీకంలో అయితే మనం ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎన్ని టెంపుల్స్కి వెళ్ళాలన్నా ముందు ఆటో అనేది బుక్ చేసుకోవాలి. బస్సులకు కానీ ఇంకా వేరేగా వెళ్తామంటే అస్సలు టైం కూడా సెట్ కాదు. అక్కడ ఫుల్ ఈ టైంలో అయితే ఫుల్ బిజీగా ఉంటుంది. అలానే ఈ ఇయర్ అనేది ఏకాదశి శనివారం కార్తీక మాసంలో శనివారం పడింది. ఇంకా ఫుల్ ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా కనీసం ఖాళీ లేకుండా అయిపోయింది. రామాలయం కానీ శివాలయం కానీ వెంకటేశ్వర స్వామికి కూడా అస్సలు ఫుల్ ఖాళీ లేకుండా పోయింది. మేము ఇక్కడ మార్నింగ్ అనేది ఇంకా 9 కల్లా మేము అక్కడికి రీచ్ అనేది అయిపోయాము. 9కి రీచ్ అవుతాడికి అసలు full busy. Morning 8 time, morning time అక్కడ 7 కల్లా రీచ్ అయిపోయే వాళ్ళకైతే డైరెక్ట్గా మనం ఏ వెహికల్స్ పైన వెళ్ళినా వెహికల్స్ అన్నీ గుడి లోపలికైతే వెళ్ళిపోయేవి. అసలు అంటే ఎటువంటి రష్ అనేది ఏమీ లేదు, నార్మల్గా ఉంది. దర్శనం కూడా బాగా అయింది. కానీ మేము అక్కడికి 9కి 10కి రీచ్ అవుతాడికే ఫుల్గా అంటే చాలా ఎక్కువ క్రౌడ్ అనేది ఉన్నదండి. ఇక్కడ చూసారా, ఇక్కడ మాకైతే స్టార్టింగ్లోనే ఆటో అనేది ఆఫ్ చేస్తారు. మేము దిగే లోప మేము దిగుతుంటే కూడా ఊరుకోవడం లేదు. అక్కడ పోలీసులు ఉంటారు కదా, ట్రాఫిక్ పోలీసులు అందరూ. అసలు దిగే లోపు కూడా అసలు ఊరుకోకుండా లోపలికైతే అన్నీ అంటే బైక్లు, ఇంకా ఆటోలు, ఇంకే కార్లైనా విడిచిపెట్టేశారు. ఇక్కడ చూసారా, ఇక్కడ ట్రాక్టర్ వస్తుంది కదా, ట్రాక్టర్ ఇవన్నీ మార్నింగ్ టైంలో వెళ్ళిపోయేవి లోపలికి. లోపలికి వెళ్ళేవన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఏ వెహికల్స్ వెళ్ళినా అక్కడ పెట్టడానికి అయితే అస్సలు ప్లేస్ లేదు. ఇంకా ఎక్కువ రష్గా అయిపోతుంది, చాలా ఎఫెక్ట్ అనేది అవుతుందని అయితే సైడ్ పెట్టేశారు. ఇక్కడ నుండి అయితే మా పిల్లలతో నడుచుకొని వెళ్ళామండి. నడుచుకొని వెళ్తాడికైతే మాకు మధ్యలోనే వెంకటేశ్వర స్వామి అయితే దర్శనం అయిపోయినట్లయితే నాకు అనిపించేసింది. మేము వెళ్ళే టైంకి ఎక్కువగా ఎండగా అవుతుంది. మేము డైరెక్ట్గా ఆటోలో వెళ్ళిపోయి డైరెక్ట్గా వచ్చేస్తాం అనుకుని అయితే పిల్లల కోసం అయితే ఒక క్లాత్ కూడా మేము తీసుకుని అయితే వెళ్ళలేదు అస్సలు. మా చిన్న పాప, మా పెద్ద పాప ఫేస్ అయితే మరీ దారుణంగా అయితే అయిపోయింది. అసలు వాళ్ళకి చూస్తుంటే నాకే ఏడుపు వస్తుంది. ఇంకా ఎంత దూరం అనుకున్నాము, నార్మల్గానే వెళ్ళేసే టైంకి ఇంత ఎండగా ఉంది, క్రౌడ్గా ఉంది కాబట్టి కొంచెం మనకు దూరంలో అనిపించింది, కానీ దగ్గరగానే ఉంది. ఇక్కడ చూసారా ఎంత క్రౌడ్గా ఉందో. అటు నుండి రిటర్న్ అనేది వచ్చేస్తున్నారు. ఇంకా రిటర్న్ వచ్చే వాళ్ళు కూడా ఫుల్గా దర్శనం అనేది చేసుకోలేదండి. అక్కడ కూడా ఆ లోపలికి కూడా మనం టెంకాయ పట్టుకుని వెళ్తాం కదా, అసలు ఏమీ అక్కడ ఏమీ లేదు. అక్కడ ఆంజనేయ స్వామి ఉంటుంది. ఆంజనేయ స్వామి దగ్గర మనము అంటే ఏవైనా టెంకాయ కానీ పసుపు కుంకుమ కానీ తీసుకుని వెళ్ళినవన్నీ కూడా వేసేవాళ్ళని అన్నారు. ఇక్కడ నాకు మా చిన్న పాపకి పట్టుకొని అయితే వెళ్తున్నాను. అస్సలు నా వల్ల కాలేదండి. అంటే నా దుప్పటా ఉంది కదా, దుప్పటాతో కవర్ చేయాలనుకున్నాను, అయినా తను ఉంచడం లేదు. అసలు మేము కూడా టైట్ అయిపోయాను కానీ వాళ్ళు అస్సలు టైట్ కావడం లేదు. నాకైతే భయమేస్తుంది వాళ్ళ దగ్గర చూస్తే. కానీ అస్సలు వాళ్ళు ఎంత ఫ్రీగా ఉన్నారో. ఇంకా జనాల వైపు చూసేస్తే కేకలు అన్నీ పెడుతున్నారు. వాళ్ళు నవ్వు చూడండి అసలు. వాళ్ళకి ఇదే కదా ఫస్ట్ టైం అనేది బయటికి ఇలా అందరు ఉండే దగ్గరికి తీసుకొని రావడము. అలా నవ్వుతున్నారు. నా వల్ల అయితే సగం దూరం వెళ్ళాను, నా వల్ల అయితే కాలేదు. మా అమ్మకైతే ఇచ్చేసాను. ఇక్కడ చూడండి, ఇది ఎంట్రన్స్. ఇది వెళ్ళే ముందు ఎంట్రన్స్ అస్సలు ప్లేస్ లేదు. అటు నుండి వచ్చే వాళ్ళు కూడా పిల్లలకు తీసుకుని వెళ్తున్నారు. అసలు క్రౌడ్గా ఉంది. దర్శనం కాదు, రిటర్న్ వచ్చేయండి అన్నారు. ఓకే, దగ్గర వరకైనా వెళ్ళేసి ఆంజనేయ స్వామి దగ్గరికైనా వెళ్ళి ఏ టెంకాయ కొట్టేసి వచ్చేస్తాము అనుకున్నాము, పసుపు కుంకుమ వేసి. అయినా అస్సలు కాలేదు. ఇక్కడికి ఏదో ఇక్కడ నిల్చున్నాం కదా, ఇక్కడికి రాగానే మా అమ్మ వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతున్నారు చూడండి. నేను జస్ట్ వీడియో తీయడానికి అయితే నిల్చున్నాను. అసలు ఇక్కడ మీ అందరికీ తెలిసి ఉంటుంది అక్కడ ఏం జరిగిందో ఏంటనేది. అసలు కళ్ళ ముందండి, ఇదే ఫస్ట్ టైం చూడడము. ఇంకా డైరెక్ట్గా అంత క్రౌడ్లో మాకేం కనిపించలేదు, కానీ అంత చాలా ప్రమాదం అనేది జరిగిపోయింది. ఇక్కడ ఇంత ప్లేస్ ఉంది అసలు, అయినా ఇక్కడ ఉండకుండా ఇంకా లోపలికే వెళ్ళిపోయారు. అంత ప్రమాదానికి అయితే తలపెట్టుకున్నారు. కళ్ళ ముందండి 9 మంది అలాగ స్పాట్న ఇదైపోయారు. అసలు చెప్పడానికి కూడా నాకు అదోలా ఉంది. అక్కడ నుండి వచ్చేసి ఇక్కడ కాశీబుగ్గలో ఇక్కడ సాయిబాబా టెంపుల్ అని ఉంటుంది. ఆ సాయిబాబా టెంపుల్ దగ్గర అయితే దర్శనం చేసుకొని అక్కడ శివాలయంలో కూడా కింద మొత్తం ఉంటాయి. నేను మొత్తం అంటే ఎక్కువగా షూట్ చేయలేదు, నార్మల్గా షూట్ చేశాను. ఎందుకంటే అప్పటికే కొంచెం నాకు భయం వేస్తుంది.
ఇంత క్రౌడ్గా ఉంటుంది అనుకోలేదు. అంటే మొత్తం చిన్న తిరుపతి అనేగానే తిరుపతికి వెళ్ళలేని వాళ్ళు కూడా దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా ఏకాదశి శనివారం కార్తీక మాసంలో పడింది అనుకుని మొత్తం క్రౌడ్ అనేది వస్తారు, ఎక్కువ మంది వస్తారు. ఇక్కడికైతే మేము సాయిబాబా టెంపుల్కి వచ్చాం కదా, అక్కడ నుండి మేము వచ్చే టైంకి వెళ్ళే టైంకి ఇక్కడ కూడా చాలా ఎక్కువ మంది అయిపోయారండి. అక్కడ నుండి ఉండే వాళ్ళందరూ కూడా ఈ టెంపుల్కి అనేది వచ్చేసారు. ఇక్కడ మా పాప చూడండి అస్సలు ఉండదు, అటు ఇటు వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంది. అలాగా అసలు ఇప్పటికి కూడా కళ్ళ ముందు కనిపిస్తుంది ఎంత పెద్ద ప్రమాదం నుండి తప్పిపోయామో అని. అంత దగ్గరికి వెళ్ళగానే ఆ న్యూస్ అనేది తెలిసింది. దగ్గరికి వెళ్ళి చూడలేదు కానీ అసలు కళ్ళ ముందు అయితే అలా జరిగే టైంకి అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి. కనీసం అంత క్రౌడ్గా ఉన్నప్పుడు ఒక లైన్గా అయినా ఉండును, ఇంత పెద్ద ప్రమాదం అనేది జరగకపోయును. మొత్తం ఒకేసారి వెళ్ళిపోయేసరికి ఒకరిపైన ఒకరు పడిపోయి ఇంత దీనిలో అయిపోయింది. మీరు ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటుంది, న్యూస్లో అనేది నిన్న అలా ఆల్రెడీ వచ్చేసింది కదా. ఇంటికి రాగానేని అసలు అందరూ కూడా కాల్ మీద కాల్స్ అయితే చేస్తారు, వెళ్ళారు కదా ఏమైంది ఏంటని. మా విలేజ్లో మొత్తం, విలేజ్లో నా ఇంకా మా ఈ రిలేషన్స్ మొత్తం కూడా పిల్లలకు తీసుకుని వెళ్ళారు, ఏమైంది ఏమైందని. ఏం లేదు, అంత బాగానే ఉంది, అంత పెద్ద క్రౌడ్ ఏం లేదు అనుకుని అయితే మేము చెప్పేసాము. అంటే అంత పెద్ద ఇదేం జరగలేదు, మేము రిటర్న్ వస్తాము అనుకొని. ఎప్పుడు కూడా అలాంటి తప్పు అయితే చేయకూడదు అనుకున్నాము. పిల్లలకు తీసుకుని వెళ్ళేటప్పుడు నార్మల్ రోజులలో తీసుకువెళ్ళాలి, ఇలా కార్తీక మాసంలో ఈ టైంలో అయితే తీసుకొని వెళ్ళకూడదు. ఇంకా దేవుడి దయవల్ల ఆ గుడి అనేది మంచిగా అంతా తేలిపోయి మంచిగా అయిపోయి మళ్ళీ ఓపెనింగ్ అయితే మళ్ళీ ఆ దేవుడి దర్శనం అనేది ఎప్పుడు దొరుకుతుందో ఏంటి అనుకొని అయితే అక్కడే దండం పెట్టుకొని వచ్చేసి ఇక్కడ రాముల వారి టెంపుల్ ఉంది, సాయిబాబా టెంపుల్కి వచ్చాం కదా, దాని కిందనే రాముల వారి టెంపుల్ అనేది ఉంది. ఇక్కడ రాముల వారి టెంపుల్ దగ్గర అనేది మేము అభిషేకం చేసి రాముల వారికి ఇంకా దర్శనం కూడా చేసుకుని వస్తాము. ఇక్కడ మా పిల్లలు చూడండి ఎలా తిరుగుకుంటున్నారో. వీళ్ళకి ఇక్కడ విడిచిపెట్టిన మొత్తం ఆయిల్ ఆయిల్గా ఉంటుంది కదా, ఏమైనా ఇక్కడ పడిపోగలరేమనుకుని కొంచెం నాకు టెన్షన్గా ఉంది. నేను అందుకే వాళ్ళకి చేయి పడుతున్నా వాళ్ళు ఉండడం లేదు. ఆ వెనక వైపు నుండి అయితే మా తమ్ముడు అక్క ఉన్నాను విడిచిపెట్టాను అనుకుని అంటుంటే వాళ్ళకైతే నా విడిచిపెట్టేశాము. ఈ లోపలికి కూడా వెళ్ళిపోతూ ఉన్నారండి చూడండి. అసలు వీళ్ళు మొత్తం అటు ఇటు తిరుక్కొని ఈ లోపల అయితే ఆ దేవుడి గుడి లోపలికి అయితే వెళ్ళిపోయారు. మీకు ఒక షార్ట్ వీడియో అనేది వస్తుంది చూడండి. అటువైపు నుండి వస్తే వేరే శివాలయం అండి. ఇక్కడ ఎన్ని గుడులు ఉన్నాయని కూడా నాకే తెలియదు. ఈ విలేజ్ పక్కన ఉన్నా కూడా నేను ఇంతవరకు ఈ టెంపుల్కి వెళ్ళలేదు. మా హస్బెండ్తో ఫస్ట్ టైం వెళ్ళాను నాకు మ్యారేజ్ అయిన తరువాత. ఇంకా నా పిల్లలు అనేది ఇంకా పుట్టలేదు, అప్పుడైతే వెళ్ళాము. అలా దర్శనం చేసుకొని అయితే అంటే సాయిబాబా గుడికి బాబా గుడికి వెళ్ళేసి అలా వచ్చేసాము. కానీ ఇక్కడ ఎన్ని గుడులు ఉన్నాయని అయితే మేము చూడలేదు, అలా వెళ్ళేసి వస్తాము వేరే వర్క్ ఉంటే. ఇక్కడ ఆల్ ఎన్ని గుడులు ఉన్నాయంటే శివాలయం ఉంది, ఇంకా వెంకటేశ్వర స్వామి కూడా ఉంది, రామాలయం ఉంది.
చాలా అండి. ఇంకా నేను కరెక్ట్‌గా అయితే వీడియో అనేది షూట్ చేయలేను. అప్పటికే పిల్లలకనేది టైం అయిపోతుంది. వెళ్ళిపోదామా, రిటర్న్ అయిపోదామా అనుకోని అయితే అంటున్నారు. ఇంకెప్పుడైనా ఖాళీ రోజులో వస్తామని. ఇక్కడైతే మేము రిటర్న్ వచ్చే టైంకి గేట్ చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో, ట్రాఫిక్ అనేది ఎంత ఎక్కువగా అయితే ఆగిపోయిందో అసలు. అక్కడ ఆల్రెడీ మొత్తం కూడా అందరూ చిన్న పిల్లలకే తీసుకొని వచ్చున్నారు. ఇక్కడ గేట్ డౌన్‌లోని బాబా గుడి కూడా ఉంటే, బాబా కాదు, శివాలయం ఉంటుంది. రాముల వారి గుడి ఉంటుంది. జగన్నేశ్వర స్వామి గుడి, సంతోష్ మాత గుడి కూడా ఇక్కడ గేట్ డౌన్‌లో మొత్తం ఉంటాయి. ఆ గుడి దగ్గరికి కూడా అసలు ఖాళీ కూడా లేదు. ఏ గుడిలో కూడా ఇప్పుడు ఖాళీ అనేది అస్సలు లేదు. క్రౌడ్ కూడా ఒకసారి మీరు చూడండి. లైన్ అనేది, ట్రాఫిక్ అనేది ఎంత ఎక్కువగా అయిపోయిందో. ఎప్పుడైతే ఇక్కడ బ్రిడ్జి అనేది అవుతుందో ఈ ఈ ప్రాబ్లం అనేది అప్పుడు మంచిగా అవుతుందని అనుకుంటున్నాం. ఇక్కడ గేట్లో ఉండుండి అంబులెన్స్ వెళ్తున్నాయి. పోలీసులు వెళ్తున్నారు. ఎంత జరిగిపోయాక వెళ్ళినా ఏం లాభం లేదు. ఫస్టే ఈ క్రౌడ్‌కు ముందుగా ఈ జనాలకి చూసే ముందే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండుంటే ఇంత పెద్ద ప్రమాదం అనేది జరగకపోయుండు కదా! ఇంకా కనీసం ఎవరి పోలీస్‌కైనా జస్ట్ ఎవరైనా ఒక చెప్పున్న, చిన్నగా ఒక మాటైనా చెప్పున్నా ఇంత పెద్ద ప్రమాదం అనేది జరగకపోయుండు కదా! అనైతే నాకైతే నైట్ మొత్తం కూడా నిద్ర పట్టలేదండి. ఏ ఏ ఏ మాత్రం మేము కొంచెం ముందు వెళ్ళున్నా ఆ ప్రమాదంలో చిక్కిపోయిందేమో పిల్లలతో అని అయితే అయిపోయింది. ఇప్పుడు కూడా చిన్న పిల్లలకైతే ఎలాంటి పూజలకి, గుడులకి ఈ కార్తీక మాసంలో తీసుకొని వెళ్ళకూడదు అనుకున్నాం. బట్ ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడి కదా! చిన్న తిరుపతి అంటున్నారు. అలా పిల్లలకి కూడా ఇలా తీసుకొని వెళ్తే మంచిదనే దీంతో అది తీసుకొని వెళ్ళిపోయాము. మేము రాగానే మా చిన్న పాప అయితే పడుకోబడిపోయింది ఆటో లోపలని. అలాగే రాగానే డ్రెస్ అనేది చేంజ్ చేసాం. కింద ప్యాంట్ అని తీసేసి పడుకోబెట్టేసాం. ఇక్కడ మా పెద్ద పాప మాత్రం ఇలా గెంతుతుంది. ఇలా నైట్ అయ్యేసే టైంకి మా విలేజ్‌కి అయితే రాముల వారిని అయితే తిప్పుతారండి. మొత్తం 2 దేవుళ్ళైతే ఈ సోమవారం ఏకాదశి రోజు 2 దేవుళ్ళైతే తిప్పుతారు. అక్కడ 2 బళ్ళు అనేది మీకు క్లారిటీగా అనేది చూపిస్తారు చూడండి. అక్కడ 2 ఉంటాయి. రెండు కూడా రాముల వారివేని. ముందుగా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళాక నేను ముందు వీడియోలో అంటే చూపెట్టాను కదా! బియ్యం ఇంకా ప్రసాదం ఏమైనా ఉన్న ప్రసాదం, ఇంకా దక్షిణ, దీపం ఇలాంటివన్నీ కూడా ఇచ్చేసి ఆ రాముల వారిని దర్శనం చేసుకొని దండం అనేది పెట్టేసుకుంటారు. మీ విలేజ్‌లో అంటే ఎంత మీ ఏ విలేజ్‌లో అయితే ఇలా తిప్పుతారో ఏంటనేది మీరు కామెంట్‌లో తెలపండి. ఇలా తిప్పుతారా లేదా అనేది. ఇప్పుడు మా విలేజ్‌లో అయితే ఫస్ట్ సోమవారం తిప్పాలి. కాకుంటే అక్కడ తుఫాన్ ఆ రోజు అస్సలు గ్యాప్ లేదు కదా! అలా అనేది అసలు తిప్పలేదు. నార్మల్‌గా అయితే ఫస్ట్ సోమవారం, సెకండ్ ఇంకా థర్డ్ సోమవారం కార్తీక మాసంలో ఇంకా నాలుగో సోమవారం ఉన్న నాలుగో సోమవారం కూడా తిప్పుతారు. ఇంకా నాలుగో సోమవారం పడితే ఇంకా లేదా 5 సోమవారాలు ఒక్కోసారి పడ్డాయి అనుకోండి. ఒకసారి అయితే ఒక ఇయర్ పడింది. ఆ 5 సోమవారాలు కూడా దేవుడిని తిప్పుతారు. ఇక్కడ ఏకాదశి రోజండి ఇలా తిప్పుతారు. ఇలాంటి ఆచారం అనేది మీ విలేజ్‌లో ఏ విలేజ్‌లో ఉన్నాయా ఏంటి అనేది మీరు తెలపండి. అలాగే అండి మన ఛానల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. ఇక్కడ చూడండి మా చిన్న పాప అయితే ఏడుస్తుంది. నేనైతే వెళ్ళను అనుకున్నాను. కానీ మా చిన్న పాపకు పట్టుకోవడానికి అయితే <laughs> లేదు. తను ఏడేస్తుంది. మా పెద్ద పాప మా నాన్న దగ్గర ఉంది. అలా అని మా చిన్న పాప మా నాన్న దగ్గర ఉంది. అలా ఏదో కన్‌ఫ్యూజింగ్ ఉంది. ఇంకో పాప అనేది ఏడుస్తుంటే నేను కూడా పట్టుకొని వెళ్ళేసి ఆ దేవుడి దగ్గర అనేది బొట్టు అనేది పెట్టుకొని అయితే వస్తాను. ఇది మా చిన్న పాప మా నాన్న దగ్గర ఉంది. మా పెద్ద పాప అనేది నా దగ్గర ఉంది. అలా దేవుడి బొట్టు పెట్టేసి వచ్చేయగానే ఆ ప్రసాదం అనేది ఇచ్చేస్తే టైంకైతే మొత్తం అలా ఏడ్చుకొని మరీ తినేస్తుంది. ఆ దేవుళ్ళనేది వెళ్ళిపోయాక నేనైతే పిల్లలకనేది భోజనం పెట్టేసి వాళ్ళకైతే పడుకోబెట్టేసాను. అక్కడితో అయితే ఈ ఈ నైట్ అనేది కంప్లీట్ అయిపోయింది. మీలో ఎంతమంది ఏకాదశి అనేది జరుపుకున్నారు? ఏ టెంపుల్స్‌కెళ్ళారు అనేది కామెంట్ చేయండి. ఇంకా జాగరలనేవి ఉంటారు కదా! ప్రతి ఒక్క విలేజ్‌లో మూవీస్ గాని, ఇంకా లేదంటే డ్యాన్సులు గాని, ఇంక లేదంటే ఆటలు గాని వేస్తారు. మీ విలేజ్‌లో మూవీస్ గాని, ఇంకా గేమ్స్ గాని పెట్టారా లేదా అని కూడా చెప్పండి. ఇక్కడ మా చిన్న పాపకి ఇచ్చేసి ఇంకొక దేవుడికి కూడా నేనైతే దండం పెట్టుకొని ఇంకైతే వచ్చేసాను. అలా దండం పెట్టేసుకొని ఆ దేవుడి దగ్గర హారతి అనేది తీసుకొని నేను రిటర్న్ వెళ్ళిపోయాము. ఇక్కడ ఈ దేవుళ్ళు తిప్పుతారు అంటాం కదా! విలేజ్‌లో ఎవరైతే దేవుడు తిప్పుతామనుకుంటారో మొత్తం ఆ బండికి ఖర్చు, ఇంకా ఇక్కడ మేళగాళ్ళు ఉంటారు కదా! వాళ్ళకి ఆ గుడి దగ్గర అనేది బ్రాహ్మిన్స్‌కి అనేది భోజనాలండి. ఇంకా లేదు అంటే వాళ్ళ రిలేషన్స్ ఎవరున్నా వాళ్ళు పెట్టేవాళ్ళ తినొచ్చు. లేదంటే ఏం తినకపోయినా పర్లేదు. కానీ బ్రాహ్మిన్స్‌కి మాత్రం బత్తెలు ఇవ్వాలి, తినొచ్చు కూడా. ఇలా అయిన తర్వాత మొత్తం అంటే దీపం దానికి సరిపడే మొత్తం డబ్బులు కూడా వాళ్ళే పెట్టేసుకోవాలి. ఆ దేవుడికి స్టార్ట్ చేసిన నుండి మళ్ళీ ముగింపు వరకు ఎంత ఎక్కువేం కాదు. ఎంత ఎక్కువైనా తక్కువైనా మొత్తం వాళ్ళే పెట్టేసుకోవాలి. ఇంకా భోజనాలు నువ్వు ఆయిల్కి ఉంటుంది కదా, మరి ఇప్పుడు మేళగాలు వస్తున్నారు కదా, వాళ్ళకి మొత్తం అయితే వాళ్ళకి ఖర్చు మొత్తం వాళ్ళకి వాళ్ళు పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, మా చిన్న పాపకి మా పెద్ద పాప కింద హారతి ఇస్తుంటే వాళ్ళు ఎలా చూస్తున్నారు. వాళ్ళు అగ్గి అని చేయకూడదని వాళ్ళకి తెలియదు కదా. కొంచెం ఒకసారి సుర్రమంటే ఇంకొకసారి అయితే చెయ్యి అనేది మరి పెట్టరు. అది లోపల పెట్టడానికి అయితే చూస్తుంది మా చిన్న పాప. ఇక్కడ నుండి ఇంకా ఎంత మా విలేజ్లో ఎన్ని వీధులు ఉన్నాయో అన్ని వీధులు కూడా తిప్పేశారండి. ఒక్క ఇల్లున్నా ఆ ఇల్లు దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ రావాలి. ఇదే కాదు, ఇంకా వినాయకుడు కానీ దుర్గామాత కానీ ఊరేగింపులో అయినా ఇలానే చేస్తారు. ఇలాంటి సాంప్రదాయం ఉందా లేదని మీరు కామెంట్.